అజ సర్వేశ్వరసి రస్యనః సిద్ధ వృషాకపిరమేయాత్మా సర్వయోగా వినిసృతః అమోఘ పుండరీకాక్షో వృషాకృపాది పాపాని గీతా ధ్యానం కరోతి చేత్ జిందల్వకుర్వంతి నీదలమాంబస గీతాయాः పుత్రకం యత్ర యత్ర పాఠో భవేత్ చ.
మార్గశిరోహం అన్నారు భగవద్గీత కృష్ణ పరమాత్మ. అన్ని మాసాల్లో నాకేది ముఖ్యమయ్యా అంటే మార్గశిర మాసం అన్నారంట. మీ ఒంట్లో ఉన్న బాడీలో తలకాయ ముఖ్యమా లేదా పొట్ట ముఖ్యమా? రెండు ముఖ్యమే. కానీ పైకి కానొచ్చేది పొట్టకు చీర అడ్డం ఉంటుంది, ఏదో వస్త్రాలు ఏవో అడ్డం ఉంటాయి. కానీ అందరికీ కానొచ్చేది ఏది? తలకాయ. తలకాయలు ఏమేమి ఉన్నాయి? కళ్ళున్నాయి, ముక్కుంది, చెవులుంది, నోరున్నాయి. మనం బాహ్యమైన ప్రపంచంలో గాలి పీల్చుకోవాలన్నా, కంటితో చూడాలన్నా, ఏమైనా వినాలన్నా, మాట్లాడాలన్నా ఏ దేనికి ఉన్నాయి? తలలో ఉన్నాయా, చేతుల్లో ఉన్నాయా, కాళ్ళలో ఉన్నాయా? అన్ని తలలో ఉన్నాయా? అందుకనే మనిషి శరీరానికి మొత్తం తల ముఖ్యం, తలే ముఖ్యం. ఈ మాసాలన్నింటిలోకి మార్గశిర మాసం ముఖ్యం. జన్మల్లో, మానవ జన్మల్లో బ్రాహ్మణ జన్మ గొప్పదట. అది మొత్తం అని చెప్పారు కృష్ణ పరమాత్మ. బ్రాహ్మణ జన్మ ఉత్తమమైన జన్మ అని చెప్పారు. పక్షుల్లో గరుడ పక్షి, ఇంకా వాహనాలు కూడా గరుడ వాహనమే. పక్షుల్లో గరుడ పక్షే, వృక్షాల్లో అశ్వ అన్నారు. పత్రం అంటే ఏంటి? తులసి పత్రం. విష్ణువుకేమో మారేడు దళం, స్వామికి తులసి పత్రం. పుష్పం, అనేక రకాల పుష్పాలు ఉన్నాయి. ఏ పువ్వు ముఖ్యం అంటే ఏ పువ్వు ముఖ్యం కాదు. మనుషులు ఏ మనిషి ముఖ్యము? మనుషులు ఏ మనిషి ముఖ్యము? ఈ స్వామి జగములో కల్లా సృష్టికర్త అయిన సృష్టి చేసిన ఆ పుష్పాలన్నీ కూడా ఆయనకు ముఖ్యమే. కానీ ఇప్పుడు ఇన్ని జన్మల్లో మానవ జన్మ కన్నా బ్రాహ్మణ జన్మ ఎందుకు కావాలన్నారు స్వామి? ఆ జన్మలో నేను ఉంటాను, మానవ జన్మలో బ్రాహ్మణుల. ఇప్పుడు ఎవరైనా మనుషులు గౌరవిస్తారా? ఒక బ్రాహ్మణుడు బ్రాహ్మణుని గౌరవిస్తున్నారా? ఎవరిని గౌరవిస్తున్నారు మీరు? బ్రాహ్మణుని గౌరవిస్తున్నారు కదా. ఇట్లానే అన్ని జాతుల వృక్షాల్లో కల్లా పారిజాత వృక్షం కానీ, మల్లె, సంపంగి, జాజి ఇలాంటి దేవతా వృక్షాలు ఉంటాయట. అంటే దేవుడికి ప్రీతికరమైనవి జాజి, విరజాజి, మల్లి ఇట్లాంటి పూలు ఉంటాయి. అవన్నీ స్వామి ప్రీతికరమైనవి. వాటికి ముళ్ళు ఉండవు, కానీ సువాసన భరితంగానే ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ మనుషులు ఉంటారు, ఇటువైపు మనతో మాట్లాడుతూనే ఉంటారు, అటువైపు ద్వేషిస్తూనే ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు ఉండేది ఎవరికయ్యా అంటే ముందు మానవ జాతిలో ఉన్న మనుషులకే. ఎదుటి వాళ్ళు పచ్చంగా ఉంటే చూడలేరు, వాళ్ళు తింటున్నా చూడలేరు, చక్కగా వస్తువులు పెట్టుకున్నా చీరలు కట్టుకున్నా కూడా ఆమెకేమిలే అంటారే కానీ ఆమెకి చక్కగా ఉంది మనిషి అని ఆలోచించరు. కానీ తల్లి ఆనందపడిద్దంట. కూతురు ఎంత చక్కగా కొడుకు ఎంత చక్కగా అలంకరించుకున్నా కూడా తల్లి తండ్రి ఆనందపడతారంట. ఇంకా ప్రయోజకులు అవ్వాలని కోరుకుంటారు, ఇంకా అందంగా ఇంకా బాగా ఇంకా వృద్ధిలోకి రావాలని కోరుకుంటారే కానీ వాళ్ళకి దిష్టి పెట్టరు. ఇంకా దృష్టి దోషం తగలకుండా ఇంటికి వచ్చినాక పిల్లలకి దిష్టి కూడా తీసేస్తారు. ఇది మానవ జాతి ఒక్కది. కానీ ఈ దోషాలన్నిటి కూడా ఇక్కడ దేంతో పోతాయి తెలుసా? గోవుకున్న తోక ఉంటుంది కదా, ఆ తోక తిప్పేసేసుకుంటే నీకున్న దిష్టి దోషం మొత్తం పోద్దంట. ప్రబంధాల్లో ఆ కృష్ణ పరమాత్మకి ఎక్కడ దిష్టి దోషం తగులుతుందో అని చెప్పి ఆ తల్లి ఇలా గోవు తోకని ఇలా చుట్టేసేసేదంట, దిష్టి తీయటం. ఆ గోవు తోక ఎప్పుడైతే ఇలా దిష్టి తీసేశారో ఆ దిష్టి దోషం మొత్తం పోయిందంట కృష్ణయ్యకి. ఎవరు? యశోదాదేవి. ఎప్పుడు తీసింది? ఆ శటకాసురు భంజన, శటకాసుని కాళ్ళ తన్నాడు కదా కృష్ణయ్య, అప్పుడోసారి తీసిందట. పోతన పాలు తాగాడు కదా, అప్పుడోసారి తీసింది. కాళింగిడి మడుగులోకి దూకి అక్కడ పాముని విషమంతా తీసేసి దాని మీద నించొని తమ్ముడు స్వామి నాట్యం చేశాడు కదా, ఇదంతా కూడా ఊరి ప్రజలందరూ చూశారు. ఎంత దిష్టి తగిలిందో నా కృష్ణయ్య కానీ అప్పుడు తీసిందంట. అసలు ఆమె ప్రతిసారి తీస్తూనే ఉంటది, ప్రతిసారి తన బిడ్డకి ఏం తగలకూడదని దిష్టి తీస్తూనే ఉంటుంది. అలాంటి దిష్టి దోషాలు అన్నీ పోవాలంటే ఆ గోవు ఒక తోకలోకి ఇలా తిప్పేసేస్తే ఎవరికి ఏ దిష్టి దోషం ఉన్నా పోద్దంట. పిల్లలకే కాదు పెద్దలకే కాదు ఎవరికైనా సరే. గోవులో ఎవరున్నారు? సకల దేవతలు ఉన్నారు. మరి ఒక్క గోవు పూజ చేస్తే సరిపోతుంది కదా. రాముడు, కృష్ణుడు, లక్ష్మీదేవి, కృష్ణ పరమాత్మ, వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ కూడా ఎవరి దాంట్లో ఉన్నారు? ఒక గోమాతలోనే ఉన్నారు. ఇప్పుడు గోమాత పూజ చేయాలా? ఆమెను అక్కడే పెట్టి మనం తినేసేయాలా? గోమాత పూజ చేయాలా? అన్ని దేవతలు ఆవాహనం అంటే దాంట్లోనే ఉన్నారు కాబట్టి. ఇంతే కాదు, గోవుని అలా స్పృశిస్తేనట వెనకటి రోజుల్లో గోవులు ప్రతి ఇంటికి ఒక గోవో ఏయో పాడి పంట ఉండేదంట. అయినా రోగము ఏదోటి సుస్థి వస్తే దానికి ఎప్పుడు రోజు గడ్డి పెట్టి ఇట్లా నిమురుతారు కదా, వాడికి ఏదైనా రోగం ఉంటే ఆ మూలికలు పోయి గోవు తినొచ్చి ఆ పాలు తాగితే వీళ్ళ రోగాలు నయమయ్యాయంట. అంత జ్ఞానం గలది గోవు. మళ్ళా మాత్రలు అవి కాదు, ఆ యజమానికి అంటే నాకు సుసర్యలు చేస్తున్నాడు, ఈయనకి బాగుండాలి, నేను బాగుంటేనే నాకు తిండి వస్తుంది, నాకు తిండే కాదు ఇంట్లో ఇప్పుడు ఆ ఒక్క గోవుకే కాదు ఇంట్లో ఉన్న భార్య బిడ్డలు కానీ వీళ్ళందరికీ కూడా మరి ఇంటి యజమాని బాగుంటేనేగా అయ్యేది. ఇంటి యజమాని బాగోపోతే ఏమన్నా ఉంటుందా? అందుకని ఆ గోవు మాత అన్నీ గ్రహించి ఎవరికి ఏమి కావాలో ఇచ్చేదంట ఆ తల్లి. ఇంటిల్లి పాదికి పాలు ఇచ్చింది, ఆ పాలల్లో కూడా అన్ని ఔషధాలు ఉండేటట్టుగా ఇచ్చిద్దంట. అంటే దానికి ఇష్టం లేకపోయినా ఔషధాలు తినొచ్చి వీళ్ళని బాగు చేసిద్ది. మనకేమిలే మనం తిందాలి, వాళ్ళు ఎట్టయితే అవుతుంది కూడా ఈ మానవ జన్మలో.
ఇప్పుడు కాకులు ఉన్నాయి కదా, కావు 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 అని అంటూ ఉంటాయి. అంటే నా పని అయిపోయింది మీరు రమ్మని కాదు, మీరు కూడా రండి నాతో పాటు తిందురు కానీ అని పిలుస్తాయి అవి. ఇంకే జంతువు పిలవదు తినేటప్పుడు, అన్ని కొట్లాడితే ముందు నేను తిన్న తర్వాత తర్వాత మీరు తిందురు కానీ అసలు మంచదు. అది కింద పడేసేటట్టు నేర్పైనా నేర్పిద్ది కానీ ఇంకో జంతువుకు పెట్టదు. కానీ కాకు మాత్రం అది తినకముందేనే అందరినీ పిలిచి తింటది. కాకి కొన్న లక్షణం అది. గోమాత ఉంది కానీ ఇంకో గోవు వస్తే ఒప్పుకోదు ముందు. ఎందుకంటే గోవు తల్లి మాతకి బొజ్జ చాలా పెద్దది. 12 గంటలది మేస్తేనే కానీ దాని బొజ్జ నిండదు. మీకున్న జాన పొట్టకి అరగంట తింటారు. 5 నిమిషాలు తిన్నారా? అరగంట తింటున్నారా?
5 నిమిషాలు
5 నిమిషాలు తింటున్నారా? పొట్ట నిండా 5 నిమిషాలు అన్నం మొత్తం తినేసేస్తున్నావు నువ్వు.
పెట్టుకున్నది తింటాం.
పెట్టుకున్నది కాదు
5 నిమిషాలకు ఒకసారి తింటున్నాం.
అది.
5 నిమిషాలకు ఒకసారి తినలేరులే.
అది తినే మహాతల్లులు ఉన్నారేమో, అరాయించుకునే మహాతల్లులు ఉన్నారేమో, చెప్పలేం కదా.
అది అంతే కదా, లోపల ఇంజిన్ పని చెయ్యాలే కానీ ఎంతైనా వేస్తూ ఉండొచ్చు.
ఇది ఒక మర గ్రైండర్.
అది
కరెంట్ లేకపోతే ఏం లేదు కానీ అరుగుదల అవుతుంటే వెళ్తూ అదే పోతూనే ఉంటుంది, వేస్తూ ఉంటే పోతూ ఉంటుంది.
మనకేడ కరెంటు
కానీ రేత్రిపూట 108 రకాల ప్రసాదాలు తిన్నా లేకపోతే భోజనం చేసినా తెల్లారేటకు నీకు ఎన్ని రకాలు ఉంటాయి?
ఏం
ఎందుకు రాత్రేగా తిన్నావు అన్ని రకాలు, పొట్ట నిండా తిన్నావుగా.
అరిగిపోతుంది, అరిగిపోయింది కదా.
మరి లోపల మిషన్ పెట్టారా మీరు? ఏమ్మా ఏ మిషన్ పెట్టారు చెప్పండి, కొందాం వాడు పెద్దది.
కొట్టడానికి రాదని.
ఏ మిషన్ పెట్టారు?
వైట్ షాప్
భగవంతుడు అనే మిషన్ మనలో ఉండబట్టి మనం ఎన్ని రకాలు తిన్నా కూడా అరాయింపు చేసి మనకి ఏ అనారోగ్యం రాకుండా ఒక నామస్మరణ అంటే అండి, మేము చెత్త గడ్డి అన్నీ తింటాం మాకే రోగాలు రావనమాకండి. భగవన్నామస్మరణలతో ఏదైనా మీరు తింటారో అది అమృతమయం అవుతుంది. వ్యర్థమైన మాటలతో అంటే ఇంకేదైనా మాటలతో కానీ తిన్నారో అది విషపూరితం అవుతుంది. రేపు ఇవాళ వచ్చే రేపు కూరల పౌర్ణమి. ఎందుకు కుక్క కొరికేసిన తర్వాతే నోట్లో నీళ్లు కుక్కలు చూసిన తర్వాతే మీరు తినాలా? ఆ కూరల పౌర్ణమి రోజు విషంతో సమానం అని అంటారు. వెనకంటే కూరల పౌర్ణమి వచ్చిందంటే ఏ బూర్లో ఏ వండుకొని చేస్తానే ఉంటారు. ఇప్పుడు కొనుక్కొచ్చినా కూడా దొరకట్లేదు అయ్యి.
వచ్చినాయి ఇవాళ ఉదయం కొరికేసాం.
ఇవాళ ఉదయమే కొరికేసావా రాకముందే?
ఇవాళే కదా, ఇవాళ మధ్యాహ్నం నుంచి వచ్చింది.
అవును, 9:30కు వచ్చిందంట.
కూరలు అంటే ఏవి? పళ్ళల్లో విషం ఉంటుందంట.
యమధర్మరాజుకి కూరలు తీస్తారు.
కూరలు అంటే పళ్ళు. ఈ పళ్ళల్లో విషం దాగుంటుంది. ఈ పంటితో కొరికి ఆ నీళ్లు కూడా మళ్ళీ కుక్కులు చూసిన తర్వాతే మళ్ళీ మనం ఏదైనా ఆహారం తీసుకోవాలి.
ఓపెన్ చేసి తల చూపించు, కొంచెం ఓపెన్ చేసి
అందుకని కూరల పౌర్ణమి అని అంటారు. ఈ పౌర్ణమి చాలా విశేషమైనది.
అది కాదు, మళ్ళీ లోపలికి తీసుకెళ్ళినట్టున్నారు.
మళ్ళా కృష్ణ పరమాత్మ
ఉదయం నుంచి రాలేదేమో.
జంధ్యాల పౌర్ణమి,
దత్తాత్రేయ జయంతి,
జంధ్యాల పౌర్ణమి ఇప్పుడు కాదు,
రాఖీ పౌర్ణమి,
శ్రావణ మాసంలో వచ్చింది అది.
దత్తాత్రేయ జయంతి,
దత్త జయంతి, దత్త జయంతి కూడా.
దత్త జయంతి అది కరెక్ట్.
మూడు తలకాయలు ఉంటాయి. కానీ ఎంత పరీక్ష పెట్టాలంటే దత్తాత్రేయుడి తర్వాతే పరీక్ష పెట్టేది నిన్ను ఎవరైనా సరే. అంత పరీక్ష పెట్టి కానీ వాడు నా నామస్మరణ చేస్తాడా, తట్టుకోగలుగుతాడా, తట్టుకోలేడా అని పరీక్ష చేసిన తర్వాత నీకు అభయం ఇస్తాడు. వీళ్ళేమో మన స్వాములందరూనేమో వాడు ఎట్టైనా అసలు చదవనోడు, వచ్చాడు, ఇవాళ చదివాడు, పూజాది కార్యక్రమాలు చేశాడు, ఒక పువ్వు సమర్పించాడు, చాలు వాడి జన్మ ధన్యమైంది అనుకుంటారు.
వాళ్ళకేం అర్థం కావట్లేదు. షాప్ తీయమను.
ఎందుకు పెట్టుకున్నారు, వెనక గోవు ఎందుకు ఉంది, సకల దేవతలు దాంట్లోనే ఉంటారు కాబట్టి ఆ గోవు సంరక్షణలో దత్తాత్రేయుడు ఉంటారు, దత్తాత్రేయ సంరక్షణలో మనమందరం ఉంటాము. మనందరి మేలు కోరికేది ఎవరయ్యా అంటే మన తల్లిదండ్రి. తల్లిదండ్రి వాళ్ళ దాంట్లో తల్లిదండ్రిలాగా మనల్ని చూసుకునేది ఎవరంటే గోమాత. గోమాత ముందున్నది ఎవరు? దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి ఎవరు అంటే త్రిలోక సంచారి, ముల్లోకాలు తిరిగి ముచ్చటగా కూర్చున్న ఆయన. ఇంకా దశావతారంలో దత్తాత్రేయ అవతారం కూడా ఒకటి ఉందంటాడు. కొన్ని పుస్తకాల్లో అట్లా ఉంటుంది. కొన్ని పుస్తకాల్లో ఏదైతే దశావతారం అంటే శ్రీరాముడు, రాములు వారు, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, కలికి, వామన, వరాహ, నారసింహ ఇలాంటి అవతారాలను వస్తాయి. కానీ వైష్ణవ సంప్రదాయం దత్తాత్రేయ అవతారం రాదు. వేరే వేరే పుస్తకాలు అయితే దత్తాత్రేయ అవతారం కూడా ఈ వైష్ణవ సంప్రదాయంలోదే విష్ణుమూర్తి స్వరూపమే అంటారు. ఆయన బొట్టు ఎలా ఉంటుంది దత్తాత్రేయకి? అడగా ఉంటుంది, నిలువుగా ఉంటుందా?
రెండు ఉంటాయి, రెండు.
ఏం డౌటా? బొట్టు చూడలేదా?
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదా.
ఆ! ఆ! అవును.
అడ్డము ఉంటుంది, నిలువు ఉంటుంది.
నిలువు ఉంటది. అవును.
అంటే శివుడు హృదయంలో విష్ణువు, విష్ణు హృదయంలో శివుడు ఉన్నట్లుగానే నేను రెండు సమానమే అని చెప్పడానికి ఆయన ఆ బొట్టు దాల్చాడు. ఇంకే దేవుళ్ళు పెట్టుకోరు అడ్డము నిలువు. అమ్మవారికి ఉంది రౌండ్గా ఉంటుంది, శివుడికి ఉంటుంది ఇట్లా అడ్డంగా విభూతి రేఖలు ఉంటాయి, విష్ణుమూర్తికి ఉంటుంది ఇట్లా నామాలు ఉంటాయి, ఇట్లా అడ్డంగా పెట్టి మళ్ళీ నిలువుగా ఉండదు. కానీ మొత్తం నేనే అని చాటి చెప్పాడు దత్తాత్రేయ స్వామి. దాంట్లో ఉన్నా నేను, దీంట్లో ఉన్నా నేను, అన్నిట్లో నేనున్నా. తల్లి గర్భంలో అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు పుడుతున్నారు. ఎందుకు ఒకలే పుట్టచ్చుగా? ఆమె రూపే, ఆమె దాల్చింది స్త్రీ రూపం, ఆడపిల్ల దాల్చిందే స్త్రీ రూపం. మరి మగ రూపం ఎలా వచ్చింది నీ గర్భంలో నుంచి? మళ్ళా
ఆయన సృష్టి దేవుడు,
దేవుడు సృష్టి అయినా లేదా మీ సృష్టించారా?
దేవుడు
దేవుడేగా సృష్టించింది. ఇది ఒక ఆడవాళ్ళకే తగ్గిద్ది, అబ్బాయిని అమ్మాయిని కంటాం. కానీ మహానుభావుడు కృష్ణ పరమాత్మ కూడా చేశాడు, గర్భం దాల్చారు. మరే ఇదంతా ఈ జగమంతా ఎవరి గర్భంలో ఉంది? యశోద ఉన్నది నానంగా నోరు చాపితే ఆ నోట్లో ఏమున్నాయా ఆయన జగంలో?
4 పూర్ణభాండాలు.
ఆయన ఎంత ఉన్నాడు? ఈ భూ ప్రపంచం అంతా ఎంత ఉంది?
ఏ దేవుళ్ళు నిన్ను ఈ జగం మొత్తాన్ని బొజ్జలా దాచుకున్నారు?
కృష్ణ పరమాత్మ.
చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, ముక్కోటి దేవతలు ఉన్నారు. ఎవరైనా గర్భంలో దాచుకున్నట్టుందా? అది మళ్ళీ దాచుకొని మళ్ళీ బయటకు కూడా ఇచ్చేశారు. కింద నుంచి పైదాకా కొలిచారు. ఏ దేవుడైనా కొలిచారా అంటే ఆ దేవుడు ఈయనని మనం ఎంచగలదు, మొత్తం ఆయనే, సర్వాంతర్యామి ఆయనే. ఇప్పుడు నువ్వు ఒక బిడ్డకు జన్మనిచ్చావు, ఇదిగో ఇది ఈ నెత్తురు బొట్టు నాది, ఈ ఏలు నాది, ఈ చెయ్యి నాది, ఈ కాలు నాది, ఈ ముఖం నాది, ఈ ముక్కు నాది అంటున్నావా? నీలో నుంచి వచ్చిందేగా నీ బిడ్డ.
చూపిస్తున్నారు అయిపోయిన పడుతున్నావు.
అవయవాలు ఏమి ఎంచట్లేదుగా. మా ఈ సృష్టి అంతా కూడా స్వామి ఎంచరు, అంతా నాదే, నా వాళ్ళని. పశు పక్షాలు కానీ, పైన ఎగిరే జీవులు కానీ, కింద నేలలో ఎగిరే ఈతలు ఈదే చేపలే కానీ, బయట నడిచే మనుషులు కానీ, 108 మందికో తదియారాధన అంటే భోజనం పెడితే కానీ నిన్ను పెళ్లి చేసుకుంటాను, పెళ్ళైన తర్వాత అని అడిగిద్దంట. మరి ఈయనేమో ఎంత రాజైనా కూడా రోజు అంతమందికి పిలిచి పెడుతుంటే అదే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అంటారు కదా, ఉంటాయా? ఉండవు. కొన్నాళ్ళకి ఆస్తి మొత్తం అయిపోయి మరి ఆమె మాట వినాలిగా, పెళ్లి చేసుకున్నాక రోజు అంతమంది భోజనం పెట్టాలిగా. ఇంకా దొంగతనాలు చేశాడు. దారిని పోయే వాళ్ళని కాచి దొంగతనాలు చేసి మరీ వడ్డం చేశాడు. అంతేనా, శ్రీరంగ క్షేత్రానికి ఆ గోడలు కట్టించి అన్నీ చేశారు. నంబిళ్ళయ్య వారి ప్రవచనాలు వినటానికి స్వామే వస్తారట. అంత మధురంగా ఉంటాయంట ఆయన ప్రవచనాలు. గుళ్ళో చెప్తుంటే ఆ స్వామి లేచి వస్తుంటే ఎక్కడికి నువ్వు లేచేది, శిలా విగ్రహ రూపంలో ఉన్నప్పుడు నువ్వు రాకూడదని అర్చకులు అంటే మళ్ళీ ఆయన అక్కడే ఉండి వింటాంట. వీళ్ళు బయట చెప్తారు, స్వామి లోపల ఉంటారు. అందుకనే మీరు దివ్యదేశాలకు వెళ్తే ముందు అసలు స్వామి కన్నా ఉత్సవాలనే ముందు చూపిస్తుంటారు. ఏ దివ్యదేశమన్నా వెళ్ళండి, ఉత్సవర్లు ముందుంటారు, స్వామి అనుకుంటారు. ఉత్సవర్లలో ఉండిపోతారండి అక్కడ స్వామి వచ్చి వింటానికి. సంకీర్తనారాయణ శబ్దమాత విముక్త దుఃఖ సుఖినోభవంతంటే ఆయన చెప్తుంటే అంత బాగా ఎక్కడెక్కడ జనమంతా వచ్చి వింటుంటారట. స్వామికే వినబుద్ధి అయ్యేటట్టుగా చెప్తారంట. అలాంటి ఆళ్వార్ల తిరునక్షత్రం ఇవాళ, ఆయన పుట్టినరోజు ఇవాళ, పౌర్ణమి ఇవాళ, తారాచంద్రుల సమక్షంలో ఉన్నాము, కృష్ణ పరమాత్మ దగ్గర ఉన్నాము, గోశాలలో ఉన్నాము. ఇందాక అనుకున్నాం సకల దేవతలు ఎక్కడ ఉన్నారని గోశాలలో. మనం చెప్పేది చేసేది చెందేది అన్నీ కూడా చెవులకు ఉన్నాయా? గోవులకు చెవులు ఉన్నాయా? మనకున్నాయా? వింటున్నాయా? వింటే మనం బాగున్న లెగుస్తీ కూడా చూసి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కేళ కరుణతో మీరారగించే క్రప్పున సెలవీయరయ్యా, ఆరాగింపు చేసేమయ్యా, మీరు ఆరాగించండి లక్ష్మీనారాయణ.
వంగ కడై కడైన మాధవనై కేశవనై బరువుల మల్లపు సరసపు మురిపెమున మల్లలు తురుముల మురిచిన బరువుల మల్లపు సరసపు మురిపెమున జల్లన పుప్పొడి జారద పతిపై జల్లేడ తివలు జాతర జల్లడ పుప్పొడపు ధనవుల జాతర జల్లడపు ధనవుల జాతర.
తెచ్చిందండి అరటికాయలు తెచ్చుకుని అరటికాయలు వేసుకోండి.
వస్తున్నాడా?
గోవిందా, లక్ష్మీ వెంకటరమణ గోవిందా, లక్ష్మీ వెంకటరమణ గోవిందా, శంకు చక్రధర గోవిందా, అంజనాద్రి వాసవత గోవిందా, సింహాద్రి వాసవత గోవిందా, వెంకటాద్రి వాసవత గోవిందా, నీలాద్రి వాసవత గోవిందా, గరుడాద్రి వాసవత గోవిందా, శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల పడగలమయము అదిగో.
గోవింద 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 గోవింద. అడగలమయము అల్లదివో శ్రీహరి.
ఎక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, మళ్ళీ మీరు పోయి ప్లేట్ వద్దు.
ఇది ఎక్కడ పెట్టమంటే అక్కడ ఏమ్మా?
ఓం గోమాదేవతాభ్యో నమః ఆవాహయామి. పాదాల మీద గోమాదేవత ఆవాహయామి, ఆసనం సమర్పయామి. రత్నకైత దివ్య సింహాసనం సమర్పయామి. స్వాగతం సమర్పయామి. హస్తయోః అగ్నిం నీళ్ళు హస్తయోః అగ్నిం సమర్పయామి. ఓం గోమాదేవతాభ్యో నమః హస్తయోః అగ్నిం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. పాదయో పాద్యం సమర్ప దంత సమర్పయామి.
ఉంది. అది కొట్టండి కొంచెం.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధ స్నానం సమర్పయామి. స్నానానంతరం ప్లోత వస్త్రం పూలయ్యమ్మ ఎక్కడెక్కడ ఉంటారంటే మీరు. స్నానానంతరం ప్లోత వస్త్రం సమర్పయామి. వస్త్రయజ్ఞం సమర్పయామి. పసుపు ఇయ్యండి. హరిద్రాచూర్ణం సమర్పయామి.
వస్త్రం తెచ్చారు వాళ్ళు, కట్టమను.
అమ్మాయి చీర తెచ్చన్నారు కదా, సరే అందరూ పసుపు పూసి బొట్టు పెట్టండి.
కళ్యాణి వస్త్రం తెచ్చావా?
హరిద్రాచూర్ణం తోకకి, మొహానికి, ఆ గిత్తలకి అదంతా పసుపు పూసి బొట్టు పెట్టండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. అమ్మాయి బాక్స్ ఏది? పసుపు బాక్స్ ఒకటి ఇస్తే
సార్ కట్ట ఇప్పుడు వేద్దామా, ప్రదర్శన అప్పుడు వేద్దామా?
చూర్ణం సమర్పయామి. కుంకుమ అమ్మాయి అందరూ పసుపు పూసారా? ఇప్పుడు బొట్టు పెట్టండి. శ్రీ చూర్ణం సమర్పయామి. కుంకుమ కుంకుమ శ్రీ చూర్ణం సమర్పయామి. శ్రీ చందనం గంధం శ్రీ చందనం సమర్పయామి. సువర్ణ పరిమళ లేపనం సమర్పయామి. విడుపులు చల్లండి అమ్మ, నాలుగు విడుపులు చల్లండి. పుష్పహారం సమర్పయామి. శివయ్య పూలమాల.
రండి.
మీరు చాగంటి కోటేశ్వరరావు టైప్లోకి వెళ్ళాలని చెబుతున్నారు ఆయన.
మీ స్పీచ్ బాగుందండి.
రామచంద్ర
అయితే బాగా వినబుద్ధి అవుతుంది ముందు ఇంట్రెస్ట్గా.
చాగంటి కోటేశ్వరరావు మీ ఏరియాలో మీరు శిష్యురాలుగా మీరు పేరు వచ్చిందంటున్నారు.
శివయ్య అభిమానం, మీ అందరి ఆదరణ. మాదేవి లేదు,
మీ వాయిస్
అంటే చెప్పేది ప్రతిదీ వినబుద్ధి అవుతుంది, బాగా
నాదేవి లేదు.
ఇంకొంచెం నేర్చుకోండి, మీ ప్రవచనాలకు పంపిద్దాం.
స్పష్టంగా చెబుతున్నారు.
శ్రీ గారు కొంచెం నేర్చుకోండి, ప్రవచనాలు పంపిద్దాం.
అయ్యా రామచంద్ర
ముందు ఇక్కడే ఇప్పిద్దాం గోశాలలో.
తినట్లేదమ్మా.
అమ్మ బొట్టు పెట్టారా?
మీరు ఆరాగించండి అని కొట్టే కొబ్బరికాయ.
ఆరగింపున భరత లక్ష్మణ
ఆదిగా పరివారములతో కోరినట్టి పదార్థములు సమకూర్చి అర్పణ చేసేదాము.
ఆరాగింపు
చేసే మమ్మ మీరు.
జై శ్రీమన్నారాయణ. పౌర్ణానికి మార్గశిర మాస పౌర్ణమి గోశాలలో శ్రద్ధాభక్తులతో ప్రసాదం స్వీకరిస్తున్న భక్తజనం.